ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కన్యారాశి కుటుంబం అందరికీ కూడా నమస్కారం. కన్యారాశి వారికి వచ్చే పది రోజులు చాలా ప్రత్యేకమైనవిగా మారబోతున్నాయి. జూలై పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో మీకు రాబోయే రోజులలో మీకు ఊహించని శుభవార్త వింటారు. ఈ రోజులలో ఒక మహిళ మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. మీరు ఇప్పటి వరకు గమనించకపోయినా ఆమె మీకు ఎప్పుడు అండగా ఉంది. ఆమె ఎవరో మీరు తెలుసుకున్న రోజున నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ రోజులలో మీ జీవితంలో కొన్ని ప్రధాన మార్పులు జరగబోతున్నాయి. ఇప్పుడు మనం అవే ఏమిటో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మనవి. మేము తీసుకొచ్చే ఈ జ్యోతిష సలహాలు, సూచనలు మీకు ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట గుర్తు పైన క్లిక్ చేయండి. మా తదుపరి వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే ఓం నమ శివాయ లేదా జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కన్యా రాశి వారు సహజంగా శ్రద్ధశీలులు. వారికి కోపమున్న ప్రేమ అపారంగా ఉంటుంది. ప్రతి ఒక్కరితో నిజాయితీగా, ప్రేమగా మాట్లాడే స్వభావం వీరిది. ఈ నిజాయితీ వలన కొంతమంది వారికి వ్యతిరేకంగా మారిన వారి మంచితనాన్ని ఎవరు కూడా తక్కువ చేయలేరు. వీరికి సహజంగా గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలని నిస్సహాయంగా కాదు, ధైర్యంగా తట్టుకున్నారు. చిన్ననాటి నుంచే కష్టపడి ఎదిగిన వారు వీరు. ఎన్నో అవమానాలు ఎదురైనప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. చేసిన ప్రతి పనిలో ఎన్నో అడ్డంకులు, నష్టాలు ఎదురైనా వెనక్కి తగ్గలేరు. ఈ ధైర్యానికి, కష్టానికి ఇప్పుడు ఫలితాలు రానున్నాయి. వీరి అధిపతి బుధుడు కావడం వలన జూలై పద్నాలుగు నుండి పదహారు పదిహేడు తేదీ వరకు అద్భుతంగా ఉంటుంది. ఈ కాలంలో ఏ పని చేసినా సరే విజయవంతం అవుతుంది. అదృష్టం పూర్తిగా తోడుంటుంది. జీవితంలో కొంత విశ్లేషమైన మార్పు వస్తుంది. ఆరాధ్యమైన శుభవార్త వింటారు. ఈ పది రోజులు కన్యారాశి వారికి అతి అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇప్పటి వరకు పడిన కష్టానికి సరైన ఫలితం లభిస్తుంది. ఆర్థికంగా కూడా మంచి లాభాలైతే పొందుకుంటారు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియని విధానంగా ధనలాభాలు జరుగుతాయి. ఇంటి వాతావరణం సంతోషంగా ఉంటుంది. మీ జీవితాన్ని పీడిస్తున్న దరిద్రం పోయే సూచనలు కనిపిస్తున్నాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే కన్యా రాశి వారికి బుద్ధి, చతురత, తెలివితేటల విషయంలో ప్రత్యేకత ఉంటుంది. ఈ లక్షణాలు ఈ పది రోజులలో వారి విజయాలకు బలంగా నిలవబోతున్నాయి. ఏ పని చేసినా తెలివిగా, స్పష్టంగా ఆలోచించి ఆపై నిర్ణయం తీసుకునే శక్తి కన్యా రాశి వారి సొంతం.
వీరి ముఖంలో సహజంగా ఒక చురుకుదనం కనిపిస్తుంది. మాటల్లో ఆత్మవిశ్వాసం, గొప్పతనం కలిసి ఉంటాయి. కుటుంబ బాధ్యతలు వీరి మీద ఎక్కువగా ఉంటాయి. ఆ బాధ్యతలు నెరవేర్చేందుకు ఎంత కష్టపడినా సరే వెనకాడరు. దాంతో జీవితంలో ఎన్నో కోల్పోయినా వెనక్కి తిరిగి చూసేవారు కారు. ఈ పది ప్రత్యేకమైన రోజులలో ఒక స్త్రీ వల్ల వీరి జీవితం గొప్పగా మారబోతుంది. ఆర్థికంగా అదృష్టం తోడై వస్తుంది. వీరి జీవన విధానంలోనే అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఏ పని చేసినా సరే లాభమే లాభం. ఇప్పటి వరకు ఉన్న అప్పుల బాధ కూడా కొద్దిగా తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. కష్టాలు, బాధలు క్రమంగా తొలగిపోతున్నాయి. ఇంట్లో ధన సంపత్తి పెరుగుతుంది. వీరికి పట్టుదల ఎక్కువ. ఎవరైనా తక్కువ అంచనా వేసినా వారిని తట్టుకోలేరు. ఎదగాల్సిందే అన్న తపన వీరిలో ఉంటుంది. విలువ లేని స్థలాలలో ఒక్క క్షణం కూడా ఉండలేరు. కన్యా రాశి వారికి ఈ నక్షత్రాలు చెల్లుబాటు అవుతాయి. ఉత్తర నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగవ పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి, రెండవ పాదాలు. మొత్తం తొమ్మిది పాదాలు కన్యారాశికి చెందినవే. వీరికి పడిన కష్టానికి తగిన ఫలితం మాత్రం తప్పకుండా లభించనుంది. అదృష్టం పూర్తిగా వీరికి అనుకూలంగా మారుతుంది. రాబోయే రోజులలో కొత్త అవకాశాలు ఎదురవుతాయి. కొత్త పనులు ప్రారంభిస్తారు. ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. కన్యా రాశి వారి స్వభావంలో ఒక ప్రత్యేకత ఉంటుంది. వీరి యాటిట్యూడ్ ఎవరైనా చెప్పింది చేయడు, తాము నమ్మినదే చేస్తారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే ఆ దారిలోనే ముందుకు సాగుతారు. అయినా వీరి మనసు చాలాగా ఉంటుంది. జాలి, దయ, సహాయం చేయడం వీరి సహజ లక్షణాలు. వీరు నమ్మిన వాళ్ళ కోసం ఏ త్యాగానికైనా చేయగలుగుతారు. అలాగే ఎవరైనా మోసం చేస్తే వారిని జీవితంలోకి మళ్ళీ రానివ్వరు. వారు మంచి వారితోనే మంచిగా ఉంటారు. అలాగే చెడ్డవారికి మాత్రం తగిన గుణపాఠం చెప్తారు. చిన్నప్పటి నుంచి ఎన్నో ఎదురు దెబ్బలు తట్టుకొని ఈ వాటి స్థాయికి వచ్చారు. కష్టాలు, బాధలు వీరికి కొత్తవి కాదు. కానీ వారిని గెలిచి ముందుకు సాగడమే వీరి గుణం. ఈ పది రోజులలో అదృష్టం మీకు పూర్తిగా అనుకూలిస్తుంది. ఏ పని చేసినా లాభమే ఉంటుంది. జీవితంలోని కొత్త మార్పులు జరగబోతున్నాయి. మీరు అనుకున్నదే జరుగుతుంది. ఊహించని విధానంగా ధనలాభాలు కలుగుతాయి. విద్యార్థులకి బుద్ధి, విజ్ఞానం బాగా పెరుగుతుంది. వారు మంచి స్థాయిలోకి చేరుకుంటారు. వీరి ప్రయత్నాలకు తిరుగుండదు. వ్యాపారస్తులకి ఈ పది రోజులు లాభదాయకంగా మారబోతున్నాయి. ఎలాంటి అడ్డంకులు లేకుండా పనులు సాగిపోతాయి. ఉద్యోగస్తులకి మంచి వార్తలు వస్తాయి. ప్రమోషన్లు, జీతాల పెరుగుదల అన్నీ కూడా ఈ కాలంలో సాధ్యమే. కన్యా రాశి వారి అదృష్టానికి మూల కారణం సాక్షాత్తు దుర్గామాత. ఈ పది రోజులలో అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఆమె అనుగ్రహం పూర్తిగా మీపై ఉంటుంది.
దాంతో మీ జీవితంలో అఖండమైన అదృష్టం వెల్లివిరుస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కొలువు తీరుతాయి. ఇప్పటి వరకు ఎదురైన అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు పది రోజులు అమ్మవారు నిజంగా మీకు తోడుగా ఉంటారు. అందుకే మీకు ఎవరు ఏమీ చేయలేరు. కన్యా రాశి వారు దుర్గాదేవి అంశతో పుట్టినవారు. ఈ ప్రత్యేకమైన కాలంలో ప్రస్తుతం ఉన్న కష్టాలన్నీ కూడా తొలగి మీ జీవితం కొత్త దారిలోకి ప్రవేశిస్తుంది. ఇంట్లో ధన సంపత్తి పెరుగుతుంది. అమ్మవారు ఎప్పుడు మీతోనే ఉన్నారు. ఎదురైన ప్రతి క్షణంలో మీరు ఒంటరిగా లేరని గుర్తించండి. ఆమె ఎప్పుడూ ఒక రూపంలో మీ చుట్టూ తిరుగుతూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి భయపడకండి, బాధపడకండి. సాక్షాత్తు దుర్గామాతే మీకు తోడుగా ఉన్నారు. మీ జీవితం మీద అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాల నుండి ఆమె మిమ్మల్ని కాపాడింది. ఇకపై కూడా ఆమె మీకు దారి చూపుతుంది. ఈ పది రోజులలో దుర్గామాత ఆలయానికి వెళ్ళి పది కొబ్బరికాయలు సమర్పించండి. ఆమెను స్మరించండి. దానివల్ల ఆమె అనుగ్రహం నిండుగా మీ జీవితాన్ని పరవశింపచేస్తుంది. ఇకపై మీ జీవితంలో తిరిగే ఉండదు. పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. పేదరికం పూర్తిగా తొలగిపోతుంది. అమ్మవారి ఆశీస్సులతో మీ జీవితం కాంతిమంతంగా మారుతుంది. మీరు ఇప్పటి వరకు చూడని స్థాయిలో ధన సంపద పొందబోతున్నారు. ఇంట్లో సకల సంపదలు కొలువు తీరుతాయి. ఇకపై డబ్బు కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఐదు ఆరోగ్యాలు మీతో ఉంటాయి. ఇప్పటి వరకు ఎదురైన ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విశేషమైన అవకాశాన్ని ఏ మాత్రం కూడా వదులుకోకండి. ఇలాంటి కాలం మళ్ళీ రావడం చాలా అరుదు. ఈ పది రోజులలో మీ ఇంటిని శుభ్రంగా ఉంచండి. దుర్గామాతను హృదయపూర్వకంగా ప్రార్థించండి. ఆమె కృపతో మీ జీవితం కొత్త వెలుగు చూస్తుంది. కన్యారాశి వారు స్వభావంలో చాలా నెమ్మదిగా, ఉదారంగా ఉంటారు. ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకుంటారు. ఎవరిని మోసం చేయరు. బయట నవ్వుతూ కనిపించిన లోపల ఎన్నో బాధలు దాచుకుంటారు. చాలాసార్లు పెద్దవాళ్ళే వీరిని మోసం చేస్తారు. అయినా వీరి మనసు పెద్దది. కష్టాలను తట్టుకొని ఇప్పుడు శుభకాలాన్ని ఆహ్వానించబోతున్నారు. ఈ పది రోజులలో కాలం మీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పటి వరకు ఎదురైన బాధలు, కష్టాలన్నీ కూడా చరిత్రగా మిగిలిపోతాయి. ఊహించని శుభవార్తలైతే మీరు వస్తాయి. అదృష్టం మీ వెంట ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా స్థిరత చేకూరుతుంది. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. కన్యా రాశి వారిని జీవిత భాగస్వామిగా పొందిన వారు నిజంగా అదృష్టవంతులు.
వీరికి మంచి సంతానం కలుగుతుంది. సంతోషంగా సౌఖ్యంగా జీవించే కుటుంబ జీవితం ఉంటుంది. ఇంట్లో వారిని ప్రేమగా చూసుకుంటారు. ఏ కష్టం వచ్చినా ముందుండి ఎదుర్కొంటారు. ఇది కర్మ ఫలితం కాదు, ఇది దేవి అనుగ్రహం. దుర్గామాత ఆశీస్సులు మీ జీవితాన్ని మారుస్తున్నాయి. కన్యా రాశి వారు ఒకసారి మనసులో పెట్టుకున్న వారి కోసం ప్రాణాలైనా ఇస్తారు. ఈ పది రోజులలో పేదవారికి డబ్బు దానం చేయండి. దానివల్ల మీకు పుణ్యం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు నశించిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. డబ్బు విషయంలో ఎలాంటి లోటు ఉండదు. ఊహించని ధన లాభాలు పొందుకుంటారు. ఇంత గొప్ప అవకాశాన్ని అసలు వదులుకోకండి. మీరు ఎప్పుడైనా మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోవద్దు. మీ శక్తి ఎంత గొప్పదో మీకు తెలియదు. మీరు సంకల్పం చేస్తే ఏదైనా సాధించగలరు. ఈ పది రోజులలో కొంత జాగ్రత్త అవసరం. బయట వ్యక్తుల విషయంలో ఆచితూచి మెలగండి. ఎవరితోనూ వాగ్వివాదాలు కలగనివ్వకండి. ప్రత్యేకంగా ఏ లేదా జి అనే అక్షరాలతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ శుభకాలాన్ని కొంతమేర ఆలస్యం చేయవచ్చు. మీరు కొత్తగా ఏ పని ప్రారంభించాలనుకుంటే సోమవారం లేదా బుధవారం ప్రారంభించండి. ఈ రోజులలో ప్రారంభించిన పనులకు ఆటంకం ఉండదు. వంచన లేకుండా లాభాలే లాభాలు వస్తాయి. ఈ మూడు రోజులలో ఆకుపచ్చ రంగు బట్టలు వాడకండి. వేరే రోజులలో వేసుకోవచ్చు. అయితే ఎరుపు, నలుపు, వైట్, గులాబీ, నీలం, పసుపు ఇవే మీ అదృష్ట రంగులు. మీ అదృష్ట సంఖ్యలు ఒకటి, ఐదు, ఏడు. ఇవి కన్యా రాశి వారికి రాబోయే పది రోజుల విశేష ఫలితాలు. ఈ శుభవార్తలు మీ జీవితాన్ని మారుస్తాయి. శుభకాలాన్ని ఆశీర్వాదంగా మలుచుకోండి. అలాగే కన్యా రాశి వారు శారీరకంగా తీర్చిదిద్దుతున్నారు. మీ ముఖంపై చిరునవ్వు ఉండాలని భగవంతుడు కోరుకుంటున్నాడు. కష్టాలు, సమస్యలు మీ ఓర్పు, మీ సహనమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయి. మీరు అనుభవించిన బాధ మీరు హృదయంలో దాచుకొని మౌనంగా గడిపారు. ఇప్పుడు భగవంతుడి దయ మీ పైన ఉంది. భగవంతుడి అనుగ్రహం మీ కలలను నిజం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పవచ్చు. మీ ప్రార్థనలు, మీ మంచి మనసు, మీ పట్టుదల మీ విజయాన్ని, మీ విజయ పరంపరతో మిమ్మల్ని ముందుకు సాగేలా చేయబోతున్నాయి. ఈ మూడు రోజులు కూడా మీరు మంచి శుభవార్తలు వినబోతున్నారని చెప్పవచ్చు. ఆ శుభవార్తలు మీరు విన్న తర్వాత మీ మనసు కూడా చాలా తేలిక పడుతుంది, చాలా ఆనందంగా ఉంటుంది. అంతటి గొప్ప శుభవార్తలు మీకోసం ఎదురు చూస్తున్నాయని చెప్పవచ్చు. మరి ఎటువంటి శుభవార్తలు, ఎటువంటి శుభ ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు అది తప్పకుండా తెలుసుకోండి. అందులో ముఖ్యమైనది మీరు చేయాల్సింది దైవారాధన. మీరు ప్రతిరోజు కూడా మీకు సమయం దొరికినప్పుడల్లా కనీసం ఐదు నిమిషాలైనా భగవంతుడిని స్మరించుకుంటూ ఉండండి. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ఆయన సహాయం మీకు ఎప్పుడు ఒక కవచంలాగా ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. ఇక రెండవది అత్యంత ముఖ్యమైనది, మిమ్మల్ని మీరు బలంగా నమ్ముకోండి. ఎదుటి వారి మాటలు నమ్మడం ఆపేయండి. మీ అంతరాత్మ చెప్పే మాటలు వినండి. మీ మీద మీకు నమ్మకం కుదిరిన రోజు ఈ ప్రపంచంలో మీరు సాధించలేనిదంటూ ఏది ఉండదు. ఎప్పుడైతే మీరు మిమ్మల్ని నమ్మడం ప్రారంభిస్తారో అప్పటి నుండి మీరు అనుకున్న పనులు విజయాలతో ముందుకు సాగిపోతాయి. అవే మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయి. మీ శక్తి అనేది అనేక రకమైనది కాబట్టి ఈ రెండు సూత్రాలను మీ జీవితంలో ఎప్పుడు భాగంగా ఉంచుకోండి. ఒకటి, దైవంపై అచంచలమైన విశ్వాసం. రెండు, మీపై మీకు సంపూర్ణమైన నమ్మకం. రెండు మీతో ఉంటే సాధించలేనిది మిమ్మల్ని ఆపగలిగే దాని ఉండదు. కొన్నిసార్లు మనం ఇతరులతో పోల్చుకొని బాధపడతాం. అది కూడా మిమ్మల్ని నిరాశకు గురి చేస్తుంది. కానీ ఒక్కసారి మనకన్నా కూడా బాధలో ఉన్న వారిని చూసి అసలు ఆలోచిస్తే భగవంతుడు మనకి ఎంత గొప్ప జీవితం ఇచ్చాడో అర్థమవుతుంది. కాబట్టి ఎటువంటి ఎవరితో కూడా మీ జీవితాన్ని పోల్చుకోకండి. ఎవరి జీవితం ఎలా ఉండాలో అది వారి కర్మఫలం. ఏది మీ దారి మీద భగవంతుడు రాసిన మార్గం. దైవనామస్మరణని ఎప్పటికీ మర్చిపోకుండా మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ధైర్యంగా ముందుకు సాగబోతుండండి. ఈ రాశి వారిలో ఉన్నటువంటి ఇంకొక విషయం ఏమిటంటే మీరు ప్రతి విషయంలో కూడా సందేహపడుతుంటారు. ఒక పని మొదలు పెట్టే ముందు ఇది అవుతుందా లేదా, మధ్యలో ఆగిపోతుందా అనే భావనతో వీళ్ళు మొదలుపడిపోతుంటారు. దైవం మీద నమ్మకం పెట్టుకున్నప్పటికీ కూడా మనసులో అదే సందేహం తిరుగుతూ ఉంటుంది. ఇలాంటి అనిశ్చితం మొదలుపెట్టిన పని అంతకు ముందే ఆగిపోతుంది. అది పూర్తవడం చాలా కష్టం. కాబట్టి మీ ఆత్మవిశ్వాసం లోపించకుండా భగవంతుడు నా వెంట ఉన్నాడు, ఆయన చేయి పట్టుకొని నడిపిస్తాడు అనే ఒక అచంచలమైన విశ్వాసంతో ముందుకు అడుగేయండి. మీరు అనుకున్న పని ఖచ్చితంగా విజయంతో ముగుస్తుంది. మీ జీవిత గమనాన్ని మార్చేస్తుంది. మీలో ఉన్న సంశయాన్ని పక్కబెట్టండి. భగవంతుడిని నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎప్పుడైతే మనం మనల్ని పూర్తిగా నమ్ముతామో అప్పటి నుంచే మన పనులన్నీ సాఫీగా జరిగిపోతాయి. మన మెదడు చురుకుగా పనిచేస్తుంది. సరైన నిర్ణయాలు తీసుకుంటాం. మన చుట్టూ ఉన్న సానుకూల శక్తి మనకు విపరీతంగా తోడుగా ఉంటుంది. ఇది కూడా ఒక ముఖ్యమైన విషయం. మీకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు లేదా ప్రణాళికలు మీ తల్లిదండ్రులతో, మీ జీవిత భాగస్వామితో మాత్రమే పంచుకోండి. ఇతరులతో చెప్పుకోవద్దు. మీ అంతరంగిక విషయాలను అందరికీ చెప్పడం వలన మీకు కలిగే నష్టం విపరీతంగా ఉంటుంది. మీరు ఏదైనా మంచి పని చేయబోతున్నారు అంటే అది మధ్యలో ఆగిపోవచ్చు, నిరాశ కలిగించే పరిస్థితులు ఎదురవ్వచ్చు. దానివల్ల నరదిష్టి, నరఘోష ఇలాంటి నెగిటివ్ ఎనర్జీలు మీ పనులపైన ప్రభావం చూపుతాయి. నరకవచనం వలన ఒక వ్యక్తి జీవితంలో ప్రతికూలతలు ఎదురవుతాయి, ఆటంకాలు వస్తాయి, పనులు ఆలస్యంగా జరుగుతాయి. మీ శత్రువులు మీ ఎదుగుదల చూసి ఓర్చుకోలేక మీరు పడిపోవాలని చూస్తూ ఉంటారు. పైకి ఎంతో నవ్వుతూ ఉన్నా లోపల మాత్రం మీపై వ్యామోహం, అసూయ అనే భావనలు వాళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మీరు బాగా ఉండడం వారికి మాత్రం ఇష్టం ఉండదు. కాబట్టి మీరు చేసే పనుల గురించి ఎవరితో కూడా చర్చించకుండా మౌనంగా ఉండడం చాలా వరకు మంచిదని చెప్పవచ్చు. ఇప్పటి వరకు మీ జీవితం ఒకలాగా సాగింది. ఇక నుంచి మాత్రం మీకు మంచి జరుగుతుందనే విషయాన్ని మీరు గట్టిగా నమ్మండి. మీ జీవితంలోకి అదృష్టం తప్పకుండా ప్రవేశిస్తుంది. రాబోయే మూడు రోజులు మీరు వినబోయే శుభవార్తలు మీ మనసును ఆనందంగా పొంగి పొర్లేలా చేస్తాయి. ఆ శుభవార్తల వల్ల మీరు ఆర్థికంగా ఉత్తమ స్థాయికి ఎదుగుతారు. ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఇది ఒక గొప్ప సమయం. మీరు పెట్టబోయే పెట్టుబడులు కూడా మీకు ఊహించినటువంటి లాభాలు అందిస్తాయి. మీ ఆలోచనలు, మీ ప్రణాళికలన్నీ కూడా సఫలమవుతాయి. మీరు ఏ ఏ పనులు విజయం సాధించాలని, ఏ గమ్యం చేరాలని కలలు కన్నారో అవన్నీ కూడా నిజం కాబోతున్నాయి. మీరు అనుకున్న స్థానం, గౌరవ వాటిని మీరు తప్పకుండా పొందుతారు. నూతన గృహం కొనాలనుకున్న వారు, కొత్త వాహనం కోరిక పెట్టుకున్నవారు ఎప్పటి నుంచో ఉన్న ఆ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. ఇలా మీ జీవితంలో శుభకార్యాలు జరుగుతుంటాయి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. మీరు ఎదుగుతున్న సమయంలో మీ చుట్టూ ఉన్న కొంతమంది కుతంత్రాలు పన్నుతుంటారు. మీపై లేనిపోని నిందలు వేస్తారు. వ్యాపారాన్ని చెడగొట్టాలని చూస్తారు. మీరు మానసికంగా బలహీనపడాలనే ప్రయత్నం చేస్తారు. కానీ మీరు భయపడకండి. వారి మాటలకు విలువ ఇవ్వకండి. మీ పని మీద దృష్టి పెట్టండి. దైవాన్ని నమ్మండి. మీ మీద నమ్మకం ఉంచుకోండి. ఎవరు ఏమని మాట్లాడినా పట్టించుకోకండి. మీ ముందుకు సాగుతూ ఉంటే విజయాలు తప్పకుండా మీ సొంతం అవుతాయి. ఈ మూడు ఈ జీవితం అంతా కూడా నూతన ప్రారంభమవుతుంది. మీకు మంచి శుభవార్తలు అయితే అందే అవకాశం ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ శుభ ఫలితాలు మరింత వేగంగా సంపూర్ణంగా రావాలి అంటే ఒక చిన్న పరిహారం తప్పకుండా చేసుకోవాలి. వీలైతే ప్రతిరోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి అర్చన చేయించండి, అభిషేకం చేయించండి. పరమేశ్వరుని అనుగ్రహంతో మీ కష్టాలు తొలగిపోతాయి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఇంకా మీరు తప్పకుండా చేయాల్సిన మరొక పని, మీపై ఉన్న దృష్టి దోషాలు తొలగించేందుకు ఒక సాంప్రదాయక పరిహారాన్ని చేయండి. ఒక దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే ఒక నామస్మరణతో దైవాన్ని స్మరించండి. ప్రతి మంగళవారం మరియు శనివారం ఓం హ్రీం దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఐదు నిమిషాల పాటు శ్రద్ధగా చదువుకోండి. మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయ లేదా ఎండు మిరపకాయలు కలిపిన దృష్టి తట్టు తగిలించండి. ప్రతి శుక్రవారం దాన్ని మార్చండి. ఒక గ్లాసు నీళ్ళలో సముద్రపు కలిపి దాంతో ఇల్లు మూలలో తలుపులు తుడవండి. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. నల్ల ఎండుమిర్చి, నిమ్మకాయ, కొద్దిగా ఉప్పు తీసుకొని వాటితో దృష్టి తీయడం చేయండి. తర్వాత వాటిని పొయ్యిలో కాల్చేయండి. ఇది శక్తివంతమైన పరిహారం. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి పాలతో శివలింగాభిషేకం చేయండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు జపించండి. దృష్టి దోషం అధికంగా ఉందని అనిపిస్తే నరసింహస్వామి సూత్రం లేదా రక్షోష్ణ మంత్రం రాయించండి. ఇది దృష్టినే కాకుండా భయాన్ని కూడా తొలగిస్తుంది. మీరు నిద్రపోయే సమయంలో మీ పాదాల దగ్గర నిమ్మకాయ ఉంచుకోండి. రాత్రంతా ఉంచి మరుసటి రోజు దాన్ని పారేసేయండి. ఇది పురాతన పద్ధతిలోని ప్రభావవంతమైన పరిహారం. చిన్నపిల్లలకి నొసటి పైన కాజల్తో నల్ల బొట్టు పెట్టండి. వారి దుస్తులను తిప్పి తిప్పి ఒక మూలలో ఉంచండి. వారు మంచిగా నిద్రపోతారు. చెడు దృష్టి నుంచి కూడా రక్షణ పొందుతారు. ఈ పరిహారాలను దైవనామ స్మరణతో కలిసి చేసుకుంటే ఫలితాలు త్వరగా శక్తివంతంగా లభిస్తాయి. మీ నమ్మకం, భక్తి, విశ్వాసం ఉన్నంత వరకు ఈ లోకంలో నాశనం చేయగల శక్తి ఏది ఉండదు.
తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీరు అనుకున్నటువంటి దానిలో విజయాన్ని సాధిస్తారు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో అవన్నీ కూడా మీకు మంచి జరుగుతాయి.